హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel follow my thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను పాడబోయే పాట శ్రీ రామయ్య పాట. రామచంద్ర రావేల రయమున మము బ్రోవ, రాజీవానయను గొనుము మంగళము రామ మంగళము రామ రామచంద్ర రావేలా. నీలివర్ణ నిను విడచి నిముషమైనా ఆగలేను, నీలివర్ణ నిను విడచి నిముషమైనా ఆగలేను. ఎన్ని గడియలైనా నీ స్మరణ మానలేము, నీ స్మరణ మానలేము రామచంద్ర రావేలా. బాల్యమందు గురుని చేరు విలు విద్యలు నేర్చినావు, బాల్యమందు గురిని చేరి విలు విద్యలు నేర్చినావు. రాక్షసులను వధించి యాగమును గాచినావు, యాగమును గాచినావు. రామచంద్ర రావేల రయమున మము బ్రోవ, రాజీవానయను గొనుము మంగళము రామ మంగళము రామ రామచంద్ర రావేలా. ఎల్లవేళలందు నిన్ను ధ్యానించుచుందుమని, ఎల్లవేళలందు నిన్ను ధ్యానించుచుందుమని, కన్నులలోనైనా ఇక కనిపించగరావా కరుణించగరావా రామచంద్ర రావేలా. రామచంద్ర రావేల రయమున మము బ్రోవ, రాజీవానయను గొనుము మంగళము రామ మంగళము రామ రామచంద్ర రావేలా. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.